అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రాప్తం గురించి తెలుసుకుందాము. ప్రాప్తం మనకు ఎంత ప్రాప్తం ఉందో అంతే లభిస్తుంది. చిన్న చెంబు తీసుకొని నదికి వెళ్ళి బిందె నీళ్లు తెచ్చుకోలేము కదా. అది మీకు చెప్పే ప్రయత్నమే ఈ చిన్న కథ. పార్వతీ పరమేశ్వరులు మంచు కొండల్లో ఉంటారట కదా. ఓ సుప్రభాత వేళ పార్వతీ అడుగుతుంది శివుని, నాథ, మనం ఈ మంచు కొండల్లో ఎన్నాళ్ళు జీవనం చేస్తాము? మంచి గృహం నిర్మించుకుందాము. ఇది నా చిన్న కోరిక, మీరు ఒప్పుకొని తీరాల్సిందే అని. అందుకు శివుడు, మనం ఉండాల్సింది ఈ మంచు శిఖరాల్లోనే, మనకు ఇదే ప్రాప్తమని చెప్తాడు. ప్రయత్నంతో కానిది ఏమీ లేదు కదా, గృహం కట్టాలని మీరు సంకల్పించండి అని చెబుతుంది పార్వతీదేవి. ఆమె మాట కాదనలేక శివుడు వాస్తుశిల్పి విశ్వకర్మను పిలిచి లంకానగరం నిర్మింపచేశారు. ఇక గృహప్రవేశం చేయటానికి పురోహితునిగా రావణాసురుని పిలిచి అంగరంగ వైభవంగా గృహప్రవేశం చేస్తారు. శివుడు పురోహితునితో, మీ పౌరోహిత్యం మాకు సంతోషం కలిగింది, ఏం కావాలో కోరుకోండి రావణ అనగా, అందుకు రావణుడు, ఈ లంకాపట్టణం బహుసుందరంగా ఉంది, దీనినే నేను కానుకగా కోరుతున్నాను అని చెప్పగా, వెంటనే శివపార్వతులు లంకా నగరం రావణునికి కానుకగా ఇచ్చి మళ్ళీ మంచుకొండలకు వెళ్ళిపోయారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా, మనకి ఏది ఎంతవరకు ప్రాప్తమో అది అంతవరకే మనకు లభిస్తుంది. మనకు మించి కోరిక కోరుకున్నా అది మనకు లభించదని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.